ఈ దేవాలయం ఎంత పవర్ఫుల్ అంటే ఎటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా, ఎటువంటి రోగం వచ్చినా, జీవితంలో ఇంకా నాకు చావు తప్ప ఇంకొక మార్గం లేదు, నాకు రోగాలు వస్తున్నాయి అనుకున్న వారు మీ జీవిత కాలంలో ఒక్కసారైనా ఈ ఆలయానికి వెళ్ళి అమ్మవారికి రెండు చేతులు జోడించి నమస్కరించండి. మీ కోరిక నెరవేరిన తర్వాత అమ్మవారికి ఒక బోనాన్ని సమర్పించండి. అమ్మవారు మహా సంతోషపడుతుంది. సాక్షాత్తు ప్రైమ్ మినిస్టర్ మోడీ గారే ఈ ఆలయానికి వచ్చారంటే అర్థం చేసుకోండి ఈ దేవాలయం ఎంత పవర్ఫుల్, ఎంత విశిష్టమైన దేవాలయమో. ఈ దేవాలయం ఎక్కడనో లేదు, మన తెలుగు రాష్ట్రాల్లోనే ఉందండి ఈ దేవాలయం. తెలంగాణలో సికింద్రాబాద్ లో ఈ ఆలయం ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఈ కమా నుంచి ఆలయానికి స్ట్రైట్ గా వెళ్లాల్సి ఉంటుంది. ఈ ఆలయంలోకి ఎంట్రన్స్ అయిన తర్వాత మెట్ల పక్కనే మనకి అమ్మవారు ఉంటుంది. ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అమ్మవారు ఆపోజిట్ మనకు ఉజ్జయిని మహాకాళి అమ్మవారు దర్శనమిస్తుందండి. రెండు చేతులు జోడించి అమ్మవారికి మీ మనసులో ఏ కోరిక ఉన్నా సరే, ఎవరైతే ఆలయానికి వెళ్ళలేరు అనుకుంటున్నారో వాళ్ళు మీరు ఇప్పుడు ప్రజెంట్ మీకు కనిపిస్తున్న ఈ